హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. ఈరోజు మార్నింగ్ సెవెన్ నుంచి ఎయిట్ థర్టీ వరకు వ్లాగ్ అనమాట. నేనైతే లేచేసరికి వెదర్ అంతా ఎలా ఉంది. తర్వాత అయితే మా బాబు కోసం ముందైతే పాలు పెట్టాను. తర్వాత కొంచెం వాటర్ తాగుతూ డి విటమిన్కి సోక్ అయిన తర్వాత ఈరోజు బాక్స్లోకి ఆమ్లెట్ తీసుకెళ్తా అన్నాడు. పెద్దగా ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు ఈరోజు, అందుకే నేను కూడా ఒక టెన్ మినిట్స్ లేట్గానే లేచాను. ఇంకా తర్వాత అయితే పాలు కూడా కలిపేసి చల్లారడానికి అయితే పెట్టేస్తున్నాను. ఆమ్లెట్లో కొంచెం అంటే పాలు, ఎగ్, ఉప్పు, కారం వేసేస్తే ఫ్లఫీగా వచ్చేస్తుంది. అదైతే వేసేసాను. ఇంక ఇప్పుడైతే ప్యాక్ చేసేస్తున్నాను. బస్ స్నాక్స్లో తినడానికి ఇక్కడైతే మకానా పెట్టాను. అలాగే ఆమ్లెట్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి ప్యాక్ చేసేసి వాటర్ కూడా ఫుల్ చేసేసాను. తర్వాత ఇంకా తను లేచి ఫ్రెష్ అయ్యి ఇంకా దేవుడికి దండం పెట్టుకుని పాలు కూడా తాగేస్తున్నాడు. ఇంకా తర్వాత రెడీ అయిపోయి కిందకి కూడా వెళ్ళిపోయాము. ఈరోజు మాకన్నా ముందే బస్సు వచ్చేసింది, హడావిడి అయిపోయిందనమాట. ఇంకా తర్వాత కాఫీ పొడి ప్యాకెట్లు కావాలంటే వెళ్ళి తెచ్చుకున్నాను. ఇంకా వచ్చేసి వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసా. వీడియో.